అంటున్నాడు, కీడు చేయుట మాని మేలు చేయి. హల్లెలూయా. కీడు చేయటం మానేయాలి. చాలామంది ఏం చేస్తారంటే తెల్లారి లెగిస్తే చాలు, పొద్దు పొడవటం ఆలస్యం. ఇంకా వాళ్ళు ఏం చేద్దామంటే ఎవరిని మాయ చేద్దామా, ఎవరిని మోసం చేద్దామా, ఎవడికి అన్యాయం చేద్దామా, ఎవడికి అక్రమం చేద్దామా, ఏం చేద్దామా, ఎలా చేద్దామా, ఏ విధంగా మనము మన పబ్బం గడుపుకోవాలి, ఎవడి కడుపైనా కొట్టైనా సరే మన కడుపు నింపుకోవాలి, మన పిల్లల కడుపు నింపాలి, నేను బాగుంటే చాలు, ఎదటోడు ఏమైపోయినా పర్లా. ఇవాళ కడవరి కాలంలో ఎలాంటి పరిస్థితులు ఎక్కువైపోయినాయి. మాయ మాటలు చెప్పటం, మోసం చేయటం, కీడు చేయటం. ఏమండి, మన కళ్ళ ముందు ఎవడన్నా పచ్చగా ఉంటే, ఆనందంగా ఉంటే, సంతోషంగా ఉంటే వీళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటా ఉంటారు కొంతమంది. ఏం పోసుకుంటారు? కళ్ళల్లో నిప్పులు పోసేసుకుంటా ఉంటారు వీళ్ళు. ఓ కళ్ళు ఓ మండిపోతూ ఉంటాయి వీళ్ళకే. ఎంత విచారం అండి. జాగ్రత్త, కీడు చేయుట మానే. ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు, కీడు చేయొద్దు. నీ భర్తకైనా, భార్యకైనా, పిల్లలకైనా, ఏమండి, నీ యొక్క తల్లిదండ్రులకైనా, నీ ఇరుగు పొరుగుళ్ళకైనా, సమాజంలో ఉన్న ఎవరైనా కావచ్చు, వారు దేవుని స్వారూప్యాన్ని కలిగి ఉన్నారు. వాళ్ళు కీడు చేయటం మానేయమంటున్నాడు దేవుడు. నువ్వు మేలు నొందుచు అనేక దినాలు బ్రతకాలంటే, సుఖ సంతోషాలతో బ్రతకాలంటే, నెమ్మదితో బ్రతకాలంటే, ఆనందంగా బ్రతకాలంటే, ఆరోగ్యంగా బ్రతకాలంటే నువ్వేం చేయడం మానేయాలి? కీడు చేయుట మాని. అక్కడ మాట్లాడుతున్నాడు, కీడు చేయుట మాని మేలు చేయి. ఏం చేయాలి? మేలు చేయాలి. ఇతరులకు మనం ఏం చేయాలి? మేలే గాని కీడు చేయకూడదు. మేలే గాని కీడు చేయొద్దు. నీ చేతనైనంత వరకు నువ్వు చేయగలిగిన మేలు ఏదైతే ఉందో చేయి. మాట సాయం కావచ్చు, చేతి సాయం కావచ్చు. ఒకవేళ నీ మాట చెబితే ఎవరైనా ఇద్దరు వ్యక్తుల మధ్య, వాళ్ళిద్దరి మధ్య నువ్వు ఒక మంచి మాట చెప్తే వాళ్ళిద్దరిని సమాధానపరిచేవనుకో, మేలు పొందుకుంటారు. హల్లెలూయా. మేలు చేయి. నీ మాట వాళ్ళిద్దరిని ఐక్యపరిస్తే, అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా, భార్యాభర్తలైనా నువ్వు చెబితే వాళ్ళు వింటారు. నీ మాటకు విలువ ఉంది. నీ ఇంట్లో పెద్దోడివి, పెద్దదానివి, చెప్పు, నువ్వు కలగజేసుకో, నువ్వు పూనుకో. వాళ్ళిద్దరికి మంచిగా నచ్చజెప్పి భార్యాభర్తలిద్దరిని ఐక్యపరచు, అన్నదమ్ములిద్దరిని ఐక్యపరచు, స్నేహితులిద్దరిని ఐక్యపరచు. ఎస్, మేలు చేయి, మేలు చేయి. అది నీ మాట చేతనైతే మాట చేత చేయి, లేదా నీ చేతి సాయం ఏదైతే నువ్వు వాడిని పడిపోయిన వాడిని పైకి లేపడానికి ఏం చేయాలో చేయి. ఏ విధంగా వాడిని పైకి లేపాలో, నిలబెట్టాలో సపోర్టివ్. ఎప్పుడైతే నువ్వు తోడుగా ఉంటావో వాడికి చేయగలిగిన మేలు నువ్వు చేయి. అది చేయుత చేతి సాయమైనా కావచ్చు, లేదా అది ఆర్థికమైన ఫైనాన్షియల్ హెల్పింగ్ అయినా కావచ్చు. నువ్వు చేయగలిగిన స్థితిలో ఉంటే ఏదైనా చెయ్యది. నువ్వు చేయగలిగిన స్థితిలో ఉండి కూడా ఎదటవాడికి మేలు చేయకపోతే అది నీకు చాలా నష్టం. దేవుడు అందుకే